హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to house politics. వంట చేస్తూ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు పెళ్ళైనాక హౌస్ వైఫ్గా ఉండి బాధపడుతున్నారా? బాధపడకండి. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకొని లైఫ్లో, జీవితంలో ముందుకు సాగండి. ఎవరి అవసరాలు వాళ్ళు చెప్తారు ఫ్రెండ్స్. భర్తనేమో పొద్దున్నే లేవగానే కాఫీ అంటాడు. ఇంట్లో అందరికీ అన్ని పనులు చేసి పెట్టాలి ఫ్రెండ్స్. కానీ మీకు మీరుగా మీరు ఏ పనులు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్ మీకోసం? తిరిగి ఒకసారి ఆలోచించండి. పొద్దున్న లేచి నుండి నైట్ పడుకునే వరకు అన్ని అంట్లు కడిగామా, ఇల్లు ఊడ్చామా, బట్టలు ఉతికామా, ఆరేసామా, ఎండబెట్టామా, ఎన్ని పనులు ఉంటాయి ఫ్రెండ్స్. కానీ మీరు మా మిమ్మల్ని మాత్రం ఎవ్వరూ మెచ్చుకోరు ఫ్రెండ్స్. మీరు ఎంత పని చేసినా సరే, ఏం చేసినావు ఈరోజు నువ్వు నువ్వు పెద్ద గొర్రెవి, నీకేం తెలుసు అంటారు ఫ్రెండ్స్. ఇంట్లో వాళ్ళందరూ అలాగే అంటారు, వాళ్ళు అలానే అంటారు. వాళ్ళ మాటలు పట్టించుకోకండి. మీరు గనక ఒక్కరోజు ఆ ఇంటికి లీవ్ కనుక పెడితే మీ విలువ తెలుస్తుంది వాళ్ళకి. ఆ ఒక్కరోజే తెలుస్తుంది అండోయ్, మళ్ళీ తెల్లారుండి కామన్ ఇంకా. కాబట్టి మీకంటూ మీరు ఏదన్నా నేర్చుకోవడం కానీ, ఏదో ఒక పనిని, ఏదో ఒక యాక్టివిటీని నేర్చుకోండి ఫ్రెండ్స్. ఇదే ఈ ఒక్క హౌస్ వైఫ్ అనే జీవితాన్ని హౌస్ వైఫ్గా ఉండిపోకండి ఫ్రెండ్స్. మీకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోండి. మీ ప్రమేయం లేకుండా మీ అమ్మ నాన్న మిమ్మల్ని పెళ్లి చేశారా, లేకపోతే మీరు ఇష్టపడి చేసుకున్నారా, చేసుకున్నాక రియలైజ్ అయ్యారా, అవన్నీ పక్కన పెట్టేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడేంటి, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఓకే, పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, వాళ్ళు ఎదుగుతున్నారు. ఇప్పుడు మీరు ఖాళీ టైం అంటూ దొరుకుతుంది కదా ఫ్రెండ్స్. అప్పుడు ఏదో ఒకటి చేయండి, లైఫ్లో ఏదైనా సాధించండి. అప్పుడే మీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. పెద్ద అయిన తర్వాత మీ పిల్లలు కూడా అమ్మా నీకేం తెలుసమ్మా అని అంటారు ఫ్రెండ్స్. మిమ్మల్ని ఎవ్వరు పట్టించుకోరు. మీకంటూ ఒక గుర్తింపు ఉంటేనే మిమ్మల్ని పట్టించుకుంటారు. పెద్ద అయిన తర్వాత పిల్లల పిల్లలు చూసుకుంటారు. హస్బెండ్ తన తన ఫ్రెండ్స్, తన ఎంజాయ్, తన టూర్లు, తన పార్టీస్ తనకే ఉంటాయి. మీరే ఒంటరిగా మిగిలిపోతారు ఫ్రెండ్స్. కాబట్టి మీకంటూ ఒక గోల్ని పెట్టుకొని జీవితంలో ముందుకు సాగండి. మీ పెళ్ళైన కొత్తలో మీ ఇంట్లో వాళ్ళే, మీ తోటి కోడళ్ళు కానీ, మీ అత్త కానీ, మీ ఆడపడుచు కానీ, మీ ఇంటి పక్కల వాళ్ళు కానీ మిమ్మల్ని చూసి హేళన చేస్తుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు చిన్న ఏజ్లో పెళ్ళి అయి ఉంటుంది. మీరు తెలిసి తెలియక చేసిన పనులు వల్ల మీకు మాటలు అనే అనే ఉంటారు. ప్రతి ఒక్కరికి కోడలు ఎదుర్కొంటుంది ఈ సిచ్యువేషన్. కాబట్టి వాటన్నిటిని మర్చిపోయి వాళ్ళకి మీ మీరు ఎదిగే విధానం ఒక ఒక జవాబు కావాలి. ఒకప్పుడు ఎలా ఉంది ఈ అమ్మాయి, ఇప్పుడు ఎలా తయారైంది, తను త అప్పుడు అప్పుడున్న కోడలైనా ఇప్పటి కోడలు, అప్పుడున్న మనిషేనా ఈ మనిషి అన్నట్టుగా మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకొని మీకంటూ ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని సాధించండి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.